అనంతపురం అర్బన్ నేతల పంచాయతీ మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు చేరింది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావును కలిసిన మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి వివరణ ఇచ్చారు. ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ కమిటీ వద్దకు రాలేదు. చంద్రబాబు అందుబాటులో ఉన్నప్పుడు రావాలని ఎమ్మెల్యే దగ్గుబాటికి అధిష్టానం ఆదేశించింది. అనంతపురంలో జరుగుతున్న పరిణామాలపై తనకు సంబంధం లేదని వివరణ ఇచ్చినట్లు ప్రభాకర్ తెలిపారు. భవిష్యత్తులో పోటీ చేసే ఆలోచన లేనప్పుడు గ్రూప్ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.
ఏదో గ్రూపులు అనేటువంటి భావన కాదు. అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో బీఫార్మ్ అడగను, నేను సీటు కూడా తీసుకోను. భవిష్యత్తులో టీడీపీ తరఫున కంటెస్ట్ చేయాలన్న ఆలోచన కూడా నాకు లేదు. పార్టీ కోసం పనిచేస్తున్నాం, రేపు పని చేస్తా, ఎల్లుండి పని చేస్తాను పార్టీ కోసం. గతంలో కూడా ఎన్నికల్లో టికెట్ రాకుండా పనిచేశాను. ఐదు సంవత్సరాలు పనిచేసిన కార్యకర్తలకు అన్యాయం జరుగుతూ ఉంటే నన్ను నిలదీస్తూ ఉన్నారు. ప్రజలు కూడా వచ్చి అనేక ఫిర్యాదులు ఇస్తూ ఉన్నారు. జరిగినప్పుడు అధికారుల దగ్గర స్పందించేలా నా బాధ్యత కాబట్టి స్పందిస్తున్నా. మీ దృష్టి కూడా తీసుకొని వస్తున్నా. ఏదో మచ్చుతునగా కొద్ది ఇబ్బందులు ఉన్నాయి చూడండి అని చెప్పాను. ఆ విధంగా వాళ్ళతో కూడా వివరణ తీసుకున్నారు. ఇంకా మిగిలింది పార్టీ నిర్ణయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నియోజకవర్గం వద్ద కూడా నాకు గ్రూపులతో పని ఉన్న నియోజకవర్గంలో రేపు పొద్దున ఎన్నికల్లో నిలబడాలనుకుంటే కదా గ్రూప్ కావాల్సిందే. ప్రజలందరూ బాగున్నప్పుడే పార్టీ బాగుపడుతుంది అని ఆలోచన. గ్రూపులు కానీ పార్టీకి విఘాతం కలిగేవి ఏవి కూడా ఉండవు. అందుకని నేను వివరణ ఇచ్చాను. నేను ఏదైనా ఆశ పెట్టుకున్నాను అనుకుంటానని నాకు ఆశ లేదు.